Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో 9 గ్రహాలకు ద్వాదశ రాశులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. అలాగే దేవతలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. హిందూ పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగిన దేవతలకు ఇష్టమైన కొన్ని రాశుల వారికి ఆయా దేవతలు శుభఫలితాలు ఇస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైన రాశులు మాత్రమే కాకుండా శ్రీ మహావిష్ణువుకు కూడా ఇష్టమైన రాశులు కూడా ఉన్నాయి. విష్ణుమూర్తి యొక్క కృపతో జాక్పాట్ కొట్టే రాశుల గురించి తెలుసుకుందాం. విష్ణుమూర్తి యొక్క కటాక్షం కారణంగా కొన్ని రాశుల వారికి జీవితాంతం అదృష్టం వరిస్తుంది. విష్ణుమూర్తి కృపతో ఏదో ఒక సమయంలో తప్పనిసరిగా వీరు జాక్పాట్ కొడతారు. జీవితంలో వీరికి ఏదో ఒక సమయంలో కోటీశ్వర్లు అవకాశం ఉంది. విష్ణుమూర్తి యొక్క కృపతో ఈ అద్భుతాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారు విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే బిచ్చగాళ్ళు కూడా సంపన్నులు అవుతారు. ఇటువంటి విష్ణుమూర్తి అనుగ్రహం సింహరాశి వారిపైన పుష్కలంగా ఉంటుంది. సింహరాశి వారు విష్ణు యొక్క కటాక్షం కారణంగా జీవితంలో గొప్ప విజయాలు పొందుతారు. సింహరాశి జాతకులు రాజకీయ నాయకులు అయితే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. ఉన్నత పదవులతో గుర్తింపు పొందుతారు. ఏ పనుల్లో వెనుకంజ వేయకుండా సింహరాశి వారు ముందుకు వేస్తారు. తులారాశి వారిపైన విష్ణు యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. తులారాశి జాతకులకు అడుగడుగునా కూడా విష్ణు సహాయం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచి విజయాలను సాధిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు సుఫలితాలు రాబోతూ ఉన్నాయి. అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి కూడా విష్ణు యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క దయతో కర్కాటక రాశి వారు ఏ పని చేయాలనుకున్నా సరే వెనుకడుగు వేయకుండా ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారికి జీవితం విష్ణు కటాక్షం అవుతుంది. ఉద్యోగాల్లో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ముందుకు సాగుతారు. వృషభ రాశి వారికి కూడా విష్ణుమూర్తి యొక్క సహాయంతో ఇంట్లో శుభాడుగులు వేయబోతూ ఉన్నారు. విష్ణువు యొక్క అనుగ్రహం కారణంగా జీవితం అద్భుతంగా ఉంటుంది. వీరికి డబ్బులు సంపాదించడంలో ముందంజలో ఉంటారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు వస్తాయి. ఆర్థికంగా కూడా అద్భుతంగా బలపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.